జిల్లా ఒంగోలులో మహిళా దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా ఒంగోలు కలెక్టర్ కార్యాలయం నుండి ర్యాలీ నిర్వహించారు ర్యాలీని కలెక్టర్ తమి మాన్సారియా ప్రారంభించారు ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు స్త్రీలను గౌరవిద్దా వారి కాపాడు గౌరవిద్దా వారి హక్కులను స్త్రీల జగతికి వెలుగు గౌరవిస్తే ఎదగనిద్దాకి వెలుగు ఆమెను గౌరవిస్తే సౌభాగ్యం కలుగు ఆడపిల్లల చదువు అవనికంతా వెలుగు ఆడపిల్లల చదువు అవనికంతా వెలుగు నేటి బాలికలు

É vai te estragar esse అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎయిత్ ఆ సందర్భంగా మార్చ్ ఫస్ట్ ఆన్వర్డ్స్ అంతర్జాతీయ మహిళా వార ఉత్సవాలు ఈరోజు మనము ప్రకాశం జిల్లాలో ర్యాలీతో పాటు ప్రారంభించడం జరిగింది ఈ రోజు నుంచి ప్రతి ఒక్క రోజు కూడా ఒక్కొక్క థీమ్ పైన మహిళల కోసం ఫార్ ద విమెన్ అండ్ గర్ల్స్ రైట్స్ ఈక్వాలిటీ అండ్ ఎంపవర్మెంట్ అన్న థీమ్తో మనం జరుపుకుంటున్నాము స్టేట్ నుంచి కూడా డీటెయిల్డ్గా మనకు ఈ ఉత్సవాలని వార ఉత్సవాలని ఘనంగా జరుపుకోవడానికి స్టేట్ నుంచి కూడా మనకు యాక్షన్ ప్లాన్ కూడా ఇవ్వడం జరిగింది దాని ప్రకారం మన జిల్లాలో మార్చ్ ఎయిత్కి అయితే ఘనంగా సెలబ్రేట్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాము ఈరోజు ర్యాలీ స్టార్ట్ అవుతుంది ఈ సందర్భంగా జిల్లా ప్రజలు అందరికీ కూడా మీ ఆడపిల్లల్ని బాగా చదివించండి మహిళలు అందరూ కూడా ఫినాన్షియల్ ఎంపవర్మెంట్ అవ్వాలి వారు హ్యాపీగా హెల్దీగా ఉండాలని కోరుతున్నాను థ్యాంక్ యూ